అందరికీ నమస్కారం. ఈరోజు సిఆర్డిఏ మెయిన్ ఆఫీస్లో గౌరవ కేంద్ర మంత్రి వర్యులు చంద్రశేఖర్ గారు, గౌరవ పట్టణ పరిపాలన శాఖ మంత్రులు నారాయణ గారు, నేను కలిసి గత 15 రోజుల క్రితం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద చర్చించడం జరిగింది. అందులో తీసుకున్న నిర్ణయాల మేరకు తిరిగి మరలా ఈ రోజున సమావేశం అయింది. ఈ సమావేశంలో చంద్రశేఖర్ గారు చెప్పినట్లుగా లేఅవుట్లు డెవలప్ చేయడానికి ఎప్పటి నుంచి ప్రారంభిస్తాం అనేది ఒక టైం లైన్ ఫిక్స్ చేయటం జరిగింది. లేఅవుట్లో సర్వే రాళ్ళు వేయాలి. అది రెండు వైపులు మాత్రమే సాధ్యం, నాలుగు వైపులా ఇప్పుడు వేయలేరు. ఎందుకంటే రోడ్లు, డ్రైనేజీ డెవలప్ చేసే ఏరియాల్లో వేయలేరు కాబట్టి రెండు వైపులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, విలేజెస్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో గతంలో కమిషనర్ గారితో, నారాయణ గారు మంత్రి గారితో చర్చించడం జరిగింది. గ్రామాల వారీగా డిపిఆర్లు తయారు చేయాలని నేను మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నాను. ఆ డిమాండ్ మేరకు కాంట్రాక్టర్లను ఐడెంటిఫై చేశారు, వాళ్ళకి అప్పచెప్పారు. ఆ కాంట్రాక్టర్ లిస్టు మంత్రి గారు చదివి వినిపించారు. దీనిలో ముఖ్యమైన అంశం ఏంటంటే గ్రామాల్లో ఇప్పుడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కూడా భవిష్యత్తుకి పనికిరాదు. ఎందుకంటే ఇప్పుడున్న నీరు మంచినీరు అయితే 55 LPCD ఇస్తారు ఒక వ్యక్తికి, కానీ 135 LPCD ఇవ్వాలనేది సిఆర్డీఏ నిర్ణయం. సో టోటల్ పైప్ లైన్లు మార్చాలి, OSRs మార్చాలి, సోర్స్ కూడా ఇంప్రూవ్ చేయాలి. ఇదే డిపిఆర్లో వస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రతి గ్రామంలో రావాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రావాలంటే ఇప్పుడున్న ఓపెన్ డ్రైన్స్ని తీసుకొచ్చి సిఆర్డీఏలో లేఅవుట్లు వేసే ఏరియాలో అండర్ గ్రౌండ్ డ్రైన్తో అనుసంధానం చేయాలి. అనుసంధానం చేయాలంటే లెవెల్స్ తీయాలి. లెవెల్స్ తీయటం ద్వారా ఏమవుతుందంటే ఈ ఈ ఈ నెట్వర్క్ రాజధానిలో ఉన్న నెట్వర్క్కి గ్రామాల్లో ఉన్న నెట్వర్క్కి అనుసంధానం చేయకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే స్ట్రీట్ లైట్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, కొన్ని గ్రామాల్లో ముఖ్యంగా మల్కాపురం, వెంకటపాలెం ఇటువంటి గ్రామాల్లో, లింగాయపాలెం ఇటువంటి గ్రామాల్లో శ్మశానాలు లేవు. వాటి మీద కూడా ఒక కాంప్రహెన్సివ్గా ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. కావున ఇటువంటి విలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచినీళ్ళు, street lights, storm water drains, under water drains, pipe lines, total roads ఇవన్నీ కూడా డెవలప్ చేయడానికి 6 నెలలు సమయం పడుతుందన్నారు. డిపిఆర్ డిసెంబర్ నెలాఖరికి కంప్లీట్ అవుతుంది. దానికంటే ముందు ఏదైతే తయారు చేసిన డిపిఆర్ని గ్రామంలోకి తీసుకెళ్ళి విలేజ్లతో గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభల్లో చర్చించి ఇంకేమైనా గ్యాప్స్ ఉన్నాయేమో ఐడెంటిఫై చేసి వాటిని కూడా ఇంక్లూడ్ చేసి టోటల్ డిపిఆర్ రెడీ అయిన తర్వాత గ్రామాల అభివృద్ధికి ప్రణాళికలు అమల్లోకి వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ముఖ్యంగా చాలా మందికి అపోహలు ఉన్నాయి ఏంటంటే అసైన్డ్ ల్యాండ్స్కి సంబంధించినంత వరకు ఈ ప్రాబ్లము గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని పరిష్కరించారు. జియో నెంబర్ 41 అని ఆ రోజుల్లో నేను చాలా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరిగింది. ఆ జియో 41 ఇచ్చారు. దానిలో ముఖ్యమైన అంశం ఏంటంటే అసైన్డ్ రైతు ఎవరైతే ఉన్నారో దాన్ని కేటగిరీస్ కింద మార్చారు. కేటగిరీ 4లో ఎవరైతే అసైన్డ్ రైతు ఉన్నాడో ఆయన ఎవరికైనా అవసరం కోసం అమ్మితే అమ్మిన వాళ్ళని కూడా గుర్తించాలని చేశాం. అయితే పట్టాదారు అసైన్డ్ పట్టాదారుకి ఇచ్చిన ప్యాకేజ్ కంటే కూడా దీనిలో తక్కువ ఇవ్వడం జరిగింది. దీని మీద గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఇది చెల్లదు అని ఒక జీవో తీసుకురారు. దానివల్ల వచ్చిన సమస్య తప్ప ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఈ సమస్య రాల. జగన్మోహన్ రెడ్డి గారు అసైన్ రైతులను మోసం చేసే ఉద్దేశంలో భాగంగా ఈ జీవో ఇచ్చారు. దానివల్ల కొంతమందికి ప్లాట్లు అలాట్ అయ్యి కూడా రిజిస్టర్ చేయలేని పరిస్థితి, కొంతమందికి అలాట్ చేయలేని పరిస్థితి. దాన్ని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి రిఫర్ చేయడం జరిగింది. అందులో కూడా 23 మంది కేసులకు సంబంధించి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి. వాళ్ళ మధ్య వాళ్ళ మధ్య, అమ్ముకున్న వాళ్ళ మధ్య, కొన్న వాళ్ళ మధ్య ఫ్యామిలీలో అమ్మటానికి హక్కు ఉంది లేదనే అది అటు ఒక అంశం మీద ఉంది. ఒక 6 కేసులు మాత్రం టైటిలే ప్రాబ్లం, ఆ టైటిల్ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. ఇటువంటి అంశాల వల్ల కొన్ని డిలే అవుతున్నాయి. వీటికి కూడా ఒక టైం లైన్ పెట్టుకొని ఫిబ్రవరి ఎండింగ్ కల్లా దీనికి ఒక పరిష్కారం చూడాలనేది ఈరోజు తీసుకున్న నిర్ణయం. అంతేకాకుండా లంకా ల్యాండ్స్ ఉన్నాయి. లంకా ల్యాండ్స్ గతంలో తీసుకున్నారు. దానికి దాదాపు 1100 ఎకరాలు పైగా తీసుకోవటానికి నోటిఫికేషన్ ఇచ్చారు. అందులో కొంతమేరకు తీసుకున్నారు, కొన్ని ఆగిపోయి ఉన్నాయి. ఆగిపోవడానికి కారణం ఈ ప్రభుత్వం కాదు, సిఆర్డీ అధికారులు కాదు. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఎన్జిటిలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసులు ఉన్నాయి. ఆ కేసు కొలిక్కి వచ్చే పరిస్థితి ఉంది. ఆ కేసు కొలిక్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా తీసుకుంటారు. వాటిలో డెవలప్మెంట్ చేయడానికి అవకాశాలు తక్కువ. ఆ లంకలు డెవలప్ చేయడం అనేది అవకాశాలు తక్కువ ఉన్నాయి, అన్లెస్ గ్రీన్ ట్రిబ్యునల్ పాజిటివ్గా స్పందిస్తే తప్ప. కావున ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్. ఈ టెక్నికల్ ఇష్యూస్ పరిష్కారం దిశగా గౌరవ మంత్రి చంద్రశేఖర్ గారు, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు, నేను కలిసి కూర్చొని 10-15 రోజులకు ఒకసారి కూర్చొని వీటిని ఎంత వీలైతే అంత త్వరగా పరిష్కారం చేయడానికి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.